మమ్మీ, ఏం చేస్తున్నావు? వర్కులు చేస్తూనే ఉన్నావా ఈవినింగ్ నుంచి?
అవును రుత్వి, ఈ రోజైతే కొన్ని డిజైన్స్ అయితే వేశాను. ఈ మధ్య అంతా కూడా మనం ఊరికి వెళ్ళాం కదా వినాయక చవితికి, సో దానివల్ల బ్లౌజెస్ అన్నీ పెండింగ్ పడిపోయాయి అనమాట. ఇంకా వచ్చి రాగానే రాత్రి క్లాత్స్ మెటీరియల్ అన్నీ తెచ్చేసుకొని వర్క్స్ అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నిన్నటి నుంచి గ్యాప్ లేకుండా చేసేస్తున్నాను. అందరికీ డెలివరీస్ టైం అయితే అయిపోయింది, చెప్పిన టైం కంటే ఒక 1-2 డేస్ లేట్ అయిపోయింది. అందుకని ఇంకా ఫుల్ వర్క్స్ అనమాట. ఈరోజైతే కొన్ని మంచి వర్క్స్ అయితే వేశాను, చూపిస్తాను. వర్క్ చూసారు కదా, మన దగ్గర ప్రతిరోజు అంటే మన దగ్గర ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి, బోట్ నెక్ డిజైన్. సో ఈ డిజైన్ వచ్చేసి నెల్లూరులో ఉండే వాళ్ళది, చిన్న బజార్ నుంచి అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. అంటే శారీస్ తీసుకొచ్చారు, 3 శారీస్ అనమాట టోటల్గా. సో ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఇది ఒక్కటే పెండింగ్ ఉంటే దీన్ని కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా నైట్కి థ్రెడ్స్ ఇవన్నీ తీసేసి లైట్గా కొంచెం స్టోన్ వర్క్ చేసేసి కస్టమర్కి అయితే రేపు డెలివరీ ఇవ్వాలి. ఇది వచ్చేసి హ్యాండ్కి శారీలో బార్డర్ ఉంటుంది కదండి, పట్టు శారీకి అనమాట. సో ఆ హ్యాండ్ బార్డర్కి అయితే అటాచ్ చేసుకుంటారనమాట. అప్పుడు ఫుల్ లుక్ అయితే కనిపిస్తుంది. మీకు సైడ్లో డిజైన్ కూడా యాడ్ చేస్తాను, సో మీకు క్లారిటీ వస్తుంది. ఇదన్నమాట.